నేను మీ ముందుకు తీసుకొచ్చింది చలి జ్వరాలు తగ్గడానికి. ఫీవర్ గురించి నేను గతంలో కూడా కొన్ని వీడియోస్ చేశాను. ఎందుకంటే ఫార్ములాలు వేరే వేరే వచ్చినప్పుడు కూడా మళ్ళీ వీడియోస్ చేయడం జరుగుతుంది. చలి జ్వరాలు తగ్గడానికి కోసం గానుగు గింజలు పప్పును, కానుగు చెట్టు అంటారు దాన్ని, హిందీలో కరంజాను కూడా అంటారు. అవి కూడా సీజన్లో వచ్చినప్పుడు కాయలు వస్తాయి, ఎల్లో కలర్ కాయలు వస్తాయి, దాంట్లో పప్పు ఉంటుంది. దాంతో ఆయిల్ తయారు చేస్తారు. అది ఆయిల్ కూడా చాలా వాటికి యూస్ చేస్తుంటారు. కానుగు నూనె అంటారు అది. మనము మామూలుగా కానుగ గానుగాను కూడా అంటుంటారు. దాన్ని పప్పును నీళ్ళల్లో నూరి ఒక గుడ్డలో వేసి ఆ పప్పును నీళ్ళలో వేసి బాగా నేసి ఒక బట్టలో, పలసని బట్టలో వేసి దాన్ని ముక్కులో 2-3 చుక్కలు వేయాలి. 2-3 చుక్కలు వేసేదానివల్ల జ్వరం ఆ రోజే తగ్గిపోతుంది. చాలా ఆశ్చర్యంగా ఉంది కదా. సింగల్ ఏకమూలిక ప్రయోగం అనమాట. ఏవైనా కొన్ని ఆయుర్వేదంలో ఏకమూలిక ప్రయోగాలు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఏం లేవు దీంట్లో ఇంగ్రీడియంట్స్. కాను పప్పు ఉండాలి, దాన్ని సాదాలి, నీళ్ళు వేసి నూరాలి, దాన్ని బట్టలో వేసేసుకొని రసం పిండుకొని ముక్కులో 2-3 చుక్కలు వేయండి. ఓకే, అలా రోజుకు 2-3 పూటలు వేయండి. మీకు జ్వరం ఆ రోజే తగ్గిపోతుంది. అలా మీకు తగ్గలేదు అనుకుంటే వైరల్ ఫీవర్స్ ఏమైనా ఉంటే తిప్పతీగల కాంబినేషన్ వాడండి. తిప్పతీగ వాడితే ఎలాంటి వైరల్ ఫీవర్ అయినా తగ్గిపోతుంది. ఒక గ్లాస్ నీళ్ళలో ఒక జానడు తిప్పతీగ వేసేసుకొని కచ్చపచ్చ దంచేసి దాంట్లో తులసాకులు ఉంటాయి కదా ఇంట్లో, చెట్టు 10-15 ఆకులు తులసాకులు వేసేయండి. ఒక అల్లం 5 గ్రాములు వేయండి, అల్లం లేకపోతే సొంటి వేయండి. మిరియాలు 5-6 మిరియాలు వేయండి. దీనిని నీలవేము కానీ మీకు దగ్గర ఉంటే నీలవేము కూడా 2-3 చిటికలు వేయండి. నీలవేము వేసేదానివల్ల కూడా ఫాస్ట్గా రిజల్ట్ వస్తుంది మీకు. ఓకే, నీలవేము 2-3 చిటికలు, మిరియాలు 5-6, అల్లం 5 గ్రాములు, తులసాకులు 10-15, తిప్పతీగ జానడు కచ్చాపచ్చ దంచి ఒక గ్లాసు నీళ్ళల్లో వేసి సగం గ్లాసు అయ్యేంత వరకు మరిగించి రోజు 2 పూటలు వాడండి. 1 or 2 డేస్లో ఫీవర్ తగ్గిపోతుంది. ఒకరోజు నేను చెప్పిన కాను గింజలు ప్రయోగం చేసి చూడండి, తగ్గలేదు అనుకుంటే రెండో రోజు ఇప్పుడు నేను చెప్పిన ప్రయోగం చేయండి. ఎందుకంటే ఇప్పుడు వాతావరణం మార్పులు, సీజన్లో మార్పులు, వర్షాకాలం స్టార్ట్ అవుతుంది. వేసవికాలం నుంచి వర్షాకాలం వచ్చినప్పుడు సీజనల్ ఫీవర్స్ కూడా బాగా ఉంటాయి. మనం చూస్తుంటాం హాస్పిటల్ కిటకిటలాడుతుంటాయి సీజనల్ మార్పులు వచ్చినప్పుడు. కాబట్టి వాటర్ కూడా చేంజ్ అవుతుంది. కాబట్టి నీళ్ళు కూడా బాగా వేడి చేసుకొని చల్లార్చుకొని వాటర్ తాగండి. డైరెక్ట్ వాటర్ తాగండి. దాంట్లో మనకు వర్షపు నీళ్ళు కూడా కలిసి ఉన్న దానివల్ల బ్యాక్టీరియా ఉంటుంది. మీరు నీళ్ళు వేడి కాచి చల్లార్చి దానివల్ల దాంట్లో ఉన్న బ్యాక్టీరియా చచ్చిపోతుంది. అప్పుడు మీరు మంచిగా ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి వాటర్ ద్వారానే ఎక్కువ వైరస్ వస్తుంది. కాబట్టి చేసి లాభం పొందాలని కోరుకుంటున్నాను.